నమస్తే, welcome to hit T V. నేను మీ సింహాద్రి. మనతో విజ్ఞాన్ గారు ఉన్నారు, welcome చేద్దాం. నమస్తేనా?
నమస్తే.
అసలు ఏంటి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడానికి గల కారణాలు ఏంటి?
ఏ సీనియర్ రాజకీయ నాయకుడైనా సరే ఏదో ఒక టైంకి రిటైర్మెంట్ ప్రకటించుకుంటారు, తప్పేమీ లేదు దాంట్లో. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి గురించే మాట్లాడుకుంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా క్రియాశీలకంగా ఆయన పాత్ర ఉండింది వాళ్ళ కుటుంబంలోనూ రాష్ట్ర రాజకీయాల్లోనూ. అండ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి కొంచెం నాయకత్వం వహించిన తర్వాత తనే దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు ఏ టు జెడ్. అండ్ ఎంత కాదనుకున్నా విజయసాయి రెడ్డి కొద్దో గొప్ప ఆఫీసర్ అంతా మన చంద్రబాబు నాయుడు గారికి బంధువే, ఇటువైపు నందమూరి కుటుంబానికి బంధువే. అండ్ అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు కలుసుకున్నా బాగానే మాట్లాడతారు. ఎంత అంతెందుకు వైఎస్ఆర్ కూడా చంద్రబాబు నాయుడు గారికి మంచి మిత్రుడు. సో ఆ రకంగా వాళ్ళు అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. మొన్న రీసెంట్లీ తారకరత్న చనిపోయినప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే దాన్ని బాగా హైలైట్ చేశారు, ఈయన పార్టీ మారుతాడు అది ఇది అని. ఇక రీసెంట్ డేస్లో ఆయన మీద ఎలిగేషన్స్ లైక్ you know womaniser అని, పలానా ఆవిడకి ప్రెగ్నెంట్ చేశాడని, ఏవేవేవో కొన్ని వార్తలు, కరెక్టో కాదో తర్వాత సంగతి అది ఆయనకే తెలుసు.
చాలా చాలా వార్తలు కూడా వచ్చినాయి.
కాకపోతే ఏంటంటే ఒక వార్తల్లో అయితే నిలిచారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఉన్న పార్టీకి ఎట్లాంటి అధికారం లేదు. ఏముంది, పదకొండు పన్నెండు ఎమ్మెల్యేలు అంటే అసలు దేనికి అంటే అంత ప్రాధాన్యత ఉండదు.
అంటే అదే ఒక కారణం అనుకోవచ్చా?
అదొకటి. నెక్స్ట్ అధికార పక్షం టార్గెట్ చేయడానికి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అదేంటిది ఆస్కారం ఉంది ఆయన పైన. అలా అని అధికార పార్టీకి వెళ్ళలేడు, ఎందుకంటే ఇన్ని రోజులు అన్న మాటలన్నీ ఒక్కసారిగా వెనక్కి తీసుకుంటే మళ్ళీ అసలు ఉన్న పరువు పోద్ది, వయసు అయిపోతుంది, ఊరికే ఎలిగేషన్స్ చేస్తున్నారు, ఉన్న పార్టీగా అడ్రస్ లేదు, పక్క పార్టీగా వెళ్ళలేను. ఇప్పటి వరకు ఉన్న రూమర్స్ ఒక ఎత్తు అయితే పక్క పార్టీకి వెళ్తే ఇంకా దెబ్బి పొడుపులు ఎక్కువ ఉంటాయి తప్ప నన్ను ఎవరు మెచ్చుకోరు. ఓ సీనియర్ రాజకీయ నాయకుడిలాగా ఒక గుర్తింపు అయితే ఇప్పటిదాకా వచ్చింది కదా, దాన్ని అక్కడితోనే స్టాప్ చేస్తే అయిపోద్ది కదా అనుకున్నాడు.
బట్ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయంటే చేసిన అక్రమాలు ఎక్కడ బయటపడతాయో, చంద్రబాబు నాయుడు జైల్లో వేసేటట్టు ఎక్కడ కక్ష సాధింపు రాజకీయాలు చేస్తాడని భయపడి రాజీనామా చేసిందని వినిపిస్తుంది.
అంటే ఆయనకు వయసు ఉంటే అలా అనుకోవచ్చు, లేదు కదా. ఇంకా ఎప్పుడో మనిషి ఎప్పటి నుంచో ఉన్నాడు.
రాజకీయంలో కురువృద్ధులు కూడా ఉంటారు మరి.
ఉంటారు ఉంటారు అఫ్ కోర్స్, లేరని కాదు.
విజయసాయి రెడ్డికి మరి అంత వయసు అయిపోయిందా అని.
అంత వయసు అయిపోయింది అనట్లేదు మా, ఎవరి ఇష్టం వాళ్ళు ఒక హాలిడే అనుకుంటారు. సి ఎంత కాదనుకుంటే ఇప్పుడు సిక్స్టీ దాటితేనే రిటైర్మెంట్ ఇస్తారు మామూలుగా ఉద్యోగాలలో. ఏ అంత వయసు అయిపోయిందా ఇంకా పని చేయలేమని అనలేము. They can, వాళ్ళకంటూ ఒక రెస్ట్ అనేది ఉండాలి కదా ఆ జీవితంలో.
అవును.
తన బ్రతుకు తను బ్రతికిన జీవితంలో ఒక ఎడ్యుకేషన్ లైఫ్ చూశాడు, ఒక వైవాహిక జీవితం చూశాడు, ఓ రాజకీయ జీవితం చూశాడు, తన పర్సనల్ జీవితం చూడాలనుకున్నాడేమో, తనకంటూ కూడా ఒక ఇది ఉంది కదా. ఎంత కాదన్నా
మెయిన్ రీజన్ అదే అంటారా? అంటే వ్యక్తిగత జీవితం కోసమే పోయిందంటారా? అంటే ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా కష్టమో ఇష్టమో ముందుకు పోవడమే తప్ప వెనక్కి రావడం ఉండదు. బట్ ఇక్కడ కుల్లా గుత్త వెనక్కి వచ్చేసింది.
ఇక్కడ నీకు ముందుకు పోవడానికి ఆ స్కోప్ లేదు కదా. నువ్వు ఉన్న పార్టీ ఇప్పుడు ఈ పదకొండు ఎమ్మెల్యేల పార్టీ ఎప్పుడు గెలవాలా, మళ్ళీ మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందో అలా అని చెప్పేసి మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండి ఆ రేపటి ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు, అదే కుటుంబం, ఆవిడ తిట్టాలి అనవసరంగా, తిట్టలేవు, అవసరం కూడా లేదు కదా ఊరికి. అంటే మన కళ్ళ ముందు పెరిగిన పిల్లలే వీళ్ళిద్దరు, ఈయనకు సపోర్ట్ చేసి ఆవిడని తిట్టలేవు, ఆవిడని సపోర్ట్ చేసి ఈయన తిట్టలేవు. సరే మొత్తానికి ఏదో రకంగా కొన్ని ఖండిస్తా ఉంటావు, ఎందుకంటే ఈయన దగ్గర ఉన్నాం కాబట్టి.
తప్పదు.
అందరికీ న్యూట్రల్గా ఒక ఫ్రెండ్లీగా ఉండాలి అంటే ఈ రాజకీయ జీవితం ఇంతటితో సమాప్తం చేస్తే అటు చంద్రబాబు నాయుడు గారితో సఖ్యతగా మెలగొచ్చు, షర్మిల గారితోనూ సఖ్యతగా ఉండొచ్చు, జగన్తో కూడా బాగుండొచ్చు.
ఓకే, అంటే వ్యక్తిగత జీవితం కోసం పోయి ఉండొచ్చు అంటున్నారు. అంటే ఇప్పుడు విజయ్ ఓకే ఓకే అంటే విజయసాయి రెడ్డి గారు మాత్రం ఇప్పుడు పోయిండ్రు కదా, ఆ ఇంపాక్ట్ వైసీపీలోని ఇంకొందరు నాయకుల పైన పడుతుండొచ్చా?
సలహాలు అయితే ఇవ్వచ్చు ఆయన, ఆబ్వియస్లీ పడుతుంది. ఎందుకంటే మూల స్తంభమే పోయిన తర్వాత ఇంకా మనం మాత్రం ఎందుకు ఇక్కడ.
చాలా సీనియర్ నాయకులు, ఆయన పార్టీకి ఒక గైడ్ కూడా.
అండ్ కాకపోతే ఇక్కడ ఇంకొక డిసడ్వాంటేజ్ ఉంటుంది, ఇంకెవరైనా పోయారనుకో ఈయన్ని నిందించాల్సి వస్తుంది, నువ్వు పోయావు కాబట్టి నిన్ను చూసి వీళ్ళందరూ పోయారు, నువ్వు ఉండుంటే ఇదంతా అయ్యేది కాదు కదా అనే ఒక విమర్శ కూడా వస్తుంది ఉంటుంది.
అది విజయసాయి గారికి ఉంటుంది.
బట్ నో నో మిగతా వాళ్ళు పోరేమోలే, బట్ వాళ్ళకి ఎదురు చూపులు చూస్తూ ఉంటారు, ఇవాళ కాకపోతే రేపు, రేపో తెల్లుండి ఏదో రోజు మనకంటూ రోజు వస్తుంది అని. ఈయనకేంటంటే ఇన్ని రాజకీయ జీవితాలు చూసిన, పార్టీల జీవితాలు చూసినటువంటి సీనియర్ నాయకుడు కాబట్టి విజయసాయి రెడ్డి వెళ్ళాడు అంటే దీనికి ఒక సంకేతం ఏంటంటే ఇంకెప్పుడు జగన్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు అని డిక్లేర్ చేసుకోవాలి.
ఓకే, ఇంకెప్పుడు కూడా
అంటే ఆయన అనుభవం అది, మంచి బాగా చదువుకున్న ఆయనే, అన్నీ చూసిన ఆయన, ఆ అనుభవం ఏం నేర్పిందంటే పోరాడాలి, నేను ఎంత పోరాడినా సరే ఇక్కడ జెండా పాతే అంత సీన్ లేదు అన్నప్పుడు విరమించుకున్నాడు పదవిని, హ్యాపీ.
ఉమ్, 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 ఉమ్,
సో ఈయన పదవి విరమణని నువ్వు ఎలా చూడాలి అంటే, ఆయన ఎక్కడైతే ఉన్నాడో వాళ్ళు ఇంకా డెవలప్ గారు, వాళ్ళు రారు అని డిక్లేర్ చేసినట్టే ఇది.
ఉమ్. అట్లాంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ భవిష్యత్తు లేనట్టే.
ఇంకా మళ్ళీ అంతే, ఇంకా మళ్ళీ ఆయన సీఎం అయ్యే దాఖలాలు అయితే లేవు అని ఈయన అనుకున్నట్టు,
నిజంగానా ఆయన అనుకున్నట్టు. ఆ ఇంపాక్ట్ నిజంగా మరి వైఎస్ఆర్సీపీ మీద కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కావచ్చు పడుతుంది అంటారా?
పడితే పడవచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు అండ్ ఇంకొకటి, ప్రత్యక్ష రాజకీయాల్లో లేకున్నా కూడా గోడచాటు నుంచి కూడా సలహాలు ఇవ్వచ్చు, తప్పులేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎంత కాదనుకున్న కుటుంబ సభ్యుడే కాబట్టి ఆ విధంగా అయినా సరే ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది.
అవును. ఉమ్, ఉమ్,
అలా అని ఈయన సలహాలతోనే జగన్ ఇన్ని రాళ్ళు నెట్టుకొచ్చాడు అంటే జగన్ చేసిన మంచికి చెడుకి మళ్ళీ ఈయన మీదకి వేయాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తిగత జీవితం అనేది ఉంటుంది.
ఉమ్,
ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ కోసం కూడా వాళ్ళు బ్రతకాలనుకుంటారు.
ఉమ్, ఉమ్.
సో ఆయన కూడా అలాంటి డెసిషన్ తీసుకొని ఉండొచ్చు అనేది నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి రాజీనామాతోటి ఇక్కడ కూటమికి కావచ్చు, ఇండివిజువల్గా టీడీపీకి లేక జనసేనకైనా ప్లస్ అవుతుండొచ్చా?
ప్లస్ ఏం లేదు, కానీ ఒరిగేదైతే ఏ ఉండదు, కానీ మెంటల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
అమ్మయ్యా వీడు వెళ్ళిపోయాడు, మనకి ఎంత బాగుందో, ఆయన పార్టీలో ఒక పిల్లర్ పోయింది అని చెప్పేసి జస్ట్ అలా నవ్వుకొని ఆనందపడతారు అంతే.
ఒక ఆనందం. ఉమ్, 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 ఉమ్.
అంతకు మించి ఒరిగేదే ఉండదు.
అంటే దీన్ని ఇంకో కోణంలో కూడా చూడొచ్చు కదా. అంటే వ్యక్తిగత జీవితం కోసమే విజయసాయి రెడ్డి పోయిండు అనుకోనే బదులు కావాలని టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు ఇంకోరో నాయకులు మంట పెట్టిరు అనుకోవచ్చు కదా విజయసాయి రెడ్డి కింద.
వీళ్ళు అధికార పార్టీకి
మొత్తం జన ఇప్పుడు వైఎస్ఆర్సీపీని కొలాప్స్ చేస్తే అసలు ఇంకా ప్రతిపక్షమే ఉండదు కదా సార్, ప్రధాన ప్రతిపక్షం అనేది పక్కన పెట్టండి.
ఆల్రెడీ చచ్చింది పదకొండు ఎమ్మెల్యే, ఇంకా దాని మీదే దృష్టి పెట్టి కొలాప్స్ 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 అనే దాంట్లో లేరు.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారి విజన్ అంతా కూడా రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలని ఉంది, పగోడిని ఎలా చంపేయాలని లేదు.
ఉమ్, ఉమ్,
అలానే పగోళ్ళేం కాదులే, బట్ I'm just telling, ఎంతసేపు వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు దృష్టి పెట్టుకుంటే రాష్ట్రం ముందుకెళ్దాం.
ఉమ్, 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 ఉమ్,
ఈయన విజన్ వేరు, ముందు రాష్ట్రాన్ని బాగుపరచాలి. వీళ్ళెంత నా ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఎప్పుడైనా చూసుకోవచ్చు, అంత అర్జెంటే ఉంది ఇప్పుడే వీళ్ళని డిస్టర్బ్ చేయాల్సినంత.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి అంటే డెవలప్మెంట్ పైనే దృష్టి అంతా పెట్టిండు చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా. మరి దావోస్కు పోయి కంపెనీలు పెట్టుబడులు తీసుకొచ్చే క్రమంలో అసలు ఒక్క కంపెనీ కూడా తేలేకుండా ఫెయిల్ అయిపోయిండు అనే విమర్శలు వార్తలు చంద్రబాబు నాయుడు మీద వచ్చినాయి. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు?
సి వన్ సెకండ్, అక్కడ సంతకాలు ఏమయ్యాయో మనకు తెలియదు, ఏ కంపెనీలు వస్తాయో ఏ కంపెనీలు రావో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
అండ్ ఆయనకాయన కూడా అక్కడ జరిగింది ఇంకా చెప్పాల.
ఉమ్,
ఎంత కాదనుకున్నా ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి, ప్రజల తరఫున వెళ్ళిన ముఖ్యమంత్రి, రైట్?
ఉమ్, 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 ఉమ్,
సో ఆయన అక్కడ ఏం చేసినా గౌరవించాల్సిన అవసరం మనకు ఉంది. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఏదో కొత్తగా అయిన సీఎం అయితే కాదుగా, ఇరవై ఏళ్ళు రాజకీయంలో సీనియర్ ముఖ్యమంత్రి, ఇంచుమించు ఒక ప్రధాని స్థాయి వ్యక్తి, సీనియర్ రాజకీయవేత్త. అలాంటి ఆయనకి ఏది మంచి ఏది చెడో చాలా ఈజీగా తెలుసు. సో అలా అని చెప్పేసి అక్కడ ఒక కంపెనీ ఇంకే ఏ కంపెనీ రాలేదు అని లేదు. ఇప్పటివరకు ప్రతిపక్షాలు చేసినటువంటి కంప్లైంట్స్ ఇవి, ఏం తేవట్లేదంట ఏం తేవట్లేదంట అని దాన్ని వీళ్ళు మాట్లాడుకుంటారు. ఇంకా అక్కడ ఏమి పూర్తి కాల. స్విట్జర్లాండ్కి వెళ్ళారు, ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళారు, స్విస్ బ్యాంకుల్లో డబ్బులు దాచుకోవడానికి వెళ్ళారు అని చెప్పేసి వీళ్ళు అంటారు ప్రతిపక్షం వాళ్ళు. దావోస్ స్విట్జర్లాండేగా ఉండింది. అండ్ ఇంకొకటి అక్కడ ఇప్పుడు ఎంత minus one to minus nine ఉంది అక్కడ ఇది. అయినా సరే వాళ్ళు చూడు తట్టుకొని అంత చక్కగా అటెండ్ అయ్యారు ఆ మీటింగ్కి. తీసుకొస్తారు. ఏ కంపెనీ ఏంటి అనేది మనకి ఏది అవసరం అనేది ఉంటుంది. ఇప్పుడు నువ్వు కూడా ఒక ఎగ్జిబిషన్కి వెళ్తావు, ఫర్ ఎగ్జాంపుల్ ప్రాపర్టీ షోకి వెళ్తావు. ప్రాపర్టీ షోకి వెళ్ళి నువ్వు ఒక ఫ్లాట్ కూడా కొనకుండా వస్తే తప్పు ప్రాపర్టీ షోదా నీదా? ప్రాపర్టీ షోదే, నీకు అక్కడ ఏమీ నచ్చలేదు. ఇతను వెళ్ళింది కూడా ఒక ఇంచుమించు ఎగ్జిబిషన్ లాంటిది.
కొనే స్తోమత లేకపోతే దాన్ని క్యాచ్ చేసుకునే దాన్ని తీసుకునే శక్తి నాకు లేదని కూడా అనుకోవచ్చు.
ఎందుకంటే ప్రాపర్టీ షోలో పాతిక లక్షల నుంచి పాతిక కోట్ల వరకు ఉంటాయి. అర్థమైందా? మనకు కూడా కొంచెం కన్వీనియంట్ అనేది ఒకటి ఉంటది, ఎంత కాదనుకున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా బోల్డ్ అని కంపెనీస్ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కియా లాంటిది ఏదన్నా వస్తే ఆ ప్రాంతానికి ఒరుగుద్ది, ఇంకేదైనా వస్తే ఇంకో ప్రాంతానికి ఒరుగుద్ది. ఇలా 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 సెలెక్ట్ చేసుకునే క్రమంలో దేని ద్వారా ఏదైనా IT company వస్తే విజయవాడ మధ్యలోనో లేక ఎక్కడైనా పెడితే అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. ఈ విజన్ అంతా ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఇక్కడ చిన్న సైబర్ టవర్ ఒక రౌండ్ బిల్డింగ్ కట్టిన పాపానికి అప్పుడెప్పుడో, ఇప్పుడు చూడు అది ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు కొత్త సిటీ తయారైంది, అటు వెళ్తే మనకు తెలియదు ఏదో న్యూయార్క్ లా లేకపోతే ఇంకేదో లాస్ ఏంజల్స్ అనేలాగా ఉంది అటువైపు అంతా. సో అది పరిస్థితి. ఒక చిన్న బిల్డింగే పెట్టాడు స్టార్టింగ్ లో అమీర్పేటలో. అప్పుడెప్పుడో స్వర్ణ జయంతి మైత్రివనం కాంప్లెక్స్లు పెడితే ఇప్పటికీ అదొక అడ్రస్. విజన్ ఆయనకి ముందు ఉంటుంది, ముందు చూపు ఎక్కువ ఉంటుంది. అండ్ ఆయన విమర్శించే స్థాయి ఎవరికి లేదు. బేసిక్ నేను అనేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి ఎవరికి లేదు.
చేస్తాడు అంటారు.
Why because ఆయన అనుభవం అలాంటిది. ఆయనకు సలహాలు సూచనలు ఇచ్చే స్థాయి ఎవరికి లేదు, కనీసం విమర్శించే స్థాయి కూడా ఎవరికి లేదు.
అంటే మీరు అంటున్నారు కదా ఆ స్థాయి ఎవరికి లేదంటున్నారు కదా, ఆయన కింద పనిచేసి ఆయనను చూసి ఇన్స్పైర్ అయి పెరిగిన వ్యక్తి రేవంత్ రెడ్డి.
Of course.
అలాంటి రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి అధికారికంగా గవర్నమెంట్ ప్రకటన చేసుకుంది.
పోస్టర్లు వేసుకున్నారు చక్కగా.
సో ఆ తప్పైతే ఖచ్చితంగా ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది. ఆ ధైర్యం మరి రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు.
అవును.
మరి అట్లా టీడీపీ అంటే కూటమి ప్రకటించుకోలేకపోతుంది అంటే మరి ఆ అనుభవం, ఆ పవరు, ఆ శక్తి, ఆ మేధస్సు ఇప్పుడు ఎందుకు కూడా ఉపయోగపడనట్టే కదా.
అంటే ఖచ్చితంగా ప్రకటిస్తేనే ఆయన ఏదో చేశాడు అనేది ఏమీ లేదు కదా. బేసికల్లీ నువ్వు అక్కడికి వెళ్ళావంటే నీకు ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాల్సిన అవసరం అయితే ఎవరికి లేదు.
మరి రాష్ట్ర ప్రజలకు చెప్పుకోవాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
They are asking.
వాళ్ళు అడుగుతారు, అదే చెప్తున్నా. అడిగే అర్హత ఎవరికి లేదు, అడక్కండి అంటున్నాను నేను. అంత సీనియర్ రాజకీయ నాయకుడు ఏదో ఒకటి చేస్తాడు, ఆయన విజన్ ఉంది. అండ్ ఇంకొకటి, స్టార్ట్ అయ్యి ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అయిపోయింది. కొన్ని నాలుగు రోజులు అటు ఇటు అయితే సంవత్సరం అయింది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఇప్పటివరకు రాజ రాజధాని లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెచ్చుకున్నాడు అంటే మాకు రాజధాని ఉందండి హైదరాబాద్ అని, ఇక్కడ మీరు అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, ఆల్రెడీ మీ సిస్టర్ కన్సర్న్ కంపెనీలు అన్నీ ఉన్నాయని చెప్పుకొచ్చాడు. ఈయన అక్కడికి వెళ్తాడు కరెక్టే, అదంతా చూశాడు, ఏది మనకి ఎక్కడ పెడితే అవసరం అనే ఒక అవగాహన తెచ్చుకున్నాడు. అడ్రస్ ఇవ్వడానికి ఇక్కడ వీళ్ళకి రాజధాని లేదు, ఇంకా ఈ రోజు వరకు కూడా లేదు. నీకు రాజధాని లేకుండా ఆయన అది తెలియదు ఇది తెలియదు ఎలా కంప్లైంట్ ఇస్తావు? ఫస్ట్ రాజధాని నిర్మించుకునే క్రమంలో అక్కడికి వెళ్ళి ఏదైతే ఇక్కడ అవసరం ఉంటది, ఎవరినైతే కాంటాక్ట్ చేస్తే ఏముంటది, ఈ వ్యూహాలన్నీ ఆయనకు బాగా తెలుసు. సో అందుకంటున్నాను ఆయన ప్రశ్నించే అర్హత ఎవరికి లేదు అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.